గత 13 సంవత్సరాలుగా మా అసోసియేషన్ తరఫున ప్రతి సంవత్సరం ఇంజనీర్స్ డే సందర్భంగా స్పోర్ట్స్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో మనం క్రికెట్, క్యారమ్స్, చెస్, అలాగే టగ్ ఆఫ్ వారు, షటిల్, అన్ని గేమ్స్, స్పోర్ట్స్ అని నిర్వహించడం జరుగుతుంది. అట్లాగే ప్రతి సంవత్సరం ఈ ఇంజనీర్స్ డే స్పోర్ట్స్ మీట్లో మెడికల్ క్యాంప్ను కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికి సహకరించినటువంటి మా అసోసియేషన్ మెంబర్స్, సీనియర్ మెంబర్స్కి మరియు కమిటీ మెంబర్స్కి మరియు ప్రతి మెంబర్కి కూడా దీనికి సహకరించినందుకోసం పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
రైట్ సార్, మీరు చెప్పండి, అసలు ఇంజనీర్స్ డే ఎందుకు నిర్వహిస్తారు, కారణం ఏంటి?
భారతరత్న మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి జయంతి సందర్భంగా మన కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిన ప్రకారం ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 15వ తారీఖున ఇంజనీర్స్ డే జరుపుకోవడం జరుగుతుంది. మన దేశం గర్వించదగినటువంటి ఇంజనీర్, సివిల్ ఇంజనీర్ అయినటువంటి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి జన్మదినం సందర్భంగా మేమంతా కూడా మా సివిల్ ఇంజనీర్ మిత్రులైనటువంటి మా అసోసియేషన్ మెంబర్స్ అందరితో కూడా కలిపి ఈరోజు మనం జరుపుకోవడం అనేది చాలా గర్వకారణం. సో అనేక ఒత్తిడిలో పనిచేస్తున్నటువంటి సివిల్ ఇంజనీర్స్ అయినటువంటి మేమంతా కూడా, మా మిత్రులందరూ కూడా ఆట విడుపుగా ఇయర్లీ వన్స్ ఈ విధంగా కుటుంబ సమేతంగా సో ఆ ఆటలకు సంబంధించినటువంటి వీటన్నింటినీ జరుపుకోవడం మానసిక ఉత్సాహానికి, ఉల్లాసానికి మరియు ఒక ఆట విడుపుగా రొటీన్లో ఉన్నటువంటి మిత్రులందరికీ కూడా దీన్ని జరుపుకోవడం జరుగుతుంది. అందువల్ల ఇట్లాంటి కార్యక్రమాన్ని విచ్చేసిన మిత్రులందరికీ ఒకసారి ధన్యవాదాలు. Thank you so much.